शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో వ్యాసదేవాయ నమః. పలికెడిది భాగవతమట, పలికించెడిది రామభద్రుండంట. పోతన గారు శ్రీరామచంద్రుడి ఆశీర్వాదంతో తెలుగులో భాగవతాన్ని రచించారు. వ్యాస విరచిత శ్రీమద్భాగవతాన్ని శ్రీకృష్ణ భగవానుని ఆశీర్వాదంతో మీ అందరికీ సులభమైన తెలుగులో అర్థమయ్యే విధంగా అందించాలనే ఆశతో ఈ సిరీస్ని మీ ముందుంచుతున్నాను. మొట్టమొదటగా అత్యంత విశేషమైన రెండు ధ్యాన శ్లోకములతో ఈ శ్రీమద్భాగవతాన్ని ప్రారంభిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జన్మాద్యస్య యతో అన్వయాతితరతశ్చార్ధ్వేషు అభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మహృదా యః ఆదికవయే ముహ్యంతి యః సూరయః. తేజోవారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో అమృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. సృష్టి స్థితి లయములు ఎవరి వలన కలుగుచున్నవో, దానిని గురించి ఎవరికి ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసో, ఎవరిని చూస్తే మునులు దేవతలు మోహానికి లోనవుతారో, ఎవరి వలన భౌతిక ప్రపంచమైన భూమి, అగ్ని, నీరు, త్రిగుణములు సత్యంగా గోచరించుచున్నవో, ఆది కవి అయిన బ్రహ్మకి తొలుత ఎవరు హృదయమునందు వేదజ్ఞానాన్ని ఉపదేశించారో, ఎవరు వీటికి పరముగా తన దివ్యధామంలో ఎల్లప్పుడూ స్వయంపూర్ణుడుగాను సత్యముగాను ఉన్న పరతత్వమును నేను ధ్యానించుచున్నాను అని వ్యాసదేవుడు ఈ ధ్యాన శ్లోకంతో భాగవతాన్ని ప్రారంభించారు. ధర్మప్రోంగిత కైతవో అత్ర పరమో నిర్మత్సరాణాం సతాం వేద్యం వాస్తవమత్ర వస్తు శివదం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుధ్యతే అత్ర కృతిభిః శుశ్రూభిః తత్క్షణాత్.
భౌతిక ప్రేరితములైన కర్మలను నిరసించి మాత్సర్యరహితులైన భక్తులు అవగతమనర్చుకోగల పరమార్థతత్వము మంగళప్రదమైనది, త్రివిధ తాపములను సమూలంగా నశింపచేయనది అయిన వాస్తవమును తెలిపే వ్యాసదేవుడి చేత రచించబడిన శ్రీమద్భాగవత పురాణం ఉండగా వేరే ఇతర గ్రంథముల అవసరం ఏమున్నది? అటువంటి శ్రీమద్భాగవత పురాణము శ్రవణ మాత్రము చేతనే హృదయమునందు దేవదేవుడైన ఈశ్వరుడు తక్షణమే సుస్థాపితుడగును. శ్రీ శుకదేవుడు చెప్పిన భాగవతం ఎంత రసవత్తరమైనదో ఈ పద్యం ద్వారా విని మనం భాగవతంలోకి ప్రవేశిద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. ఓ భావుకులారా, రసికులారా, వేదవాంగ్మయమనడి కల్పవృక్షము యొక్క వృక్షఫలమైన శ్రీమద్భాగవతమును ఆస్వాదింపుడు, ఆనందింపుడు. అది శ్రీ శుకదేవుని ముఖతః వెలువడి ఉన్నది. తత్కారణమున ఈ ఫలము మరింత మధురంగా ఒప్పారి దాని అమృతరసము ముక్త పురుషులతో సహా సర్వులకు ఆస్వాదనీయమై ఉన్నది. పూర్వం ఒకసారి కలియుగం ప్రారంభంలో శౌనక మహర్షి అధ్యక్షతన ఋషులందరూ భగవంతుని ప్రీత్యర్థమై వెయ్యి సంవత్సరముల కాలం పట్టే ఒక యజ్ఞాన్ని నిర్వహించటానికి పవిత్ర స్థలమైన నైమిశారణ్యంలో సమకూడిరి. ఒకరోజు ప్రాతకాలమునే యజ్ఞాగ్నికి ఆహుతులు అర్పించి భక్తి ప్రపత్తులతో సూత మహామునికి ఉన్నతాసనాన్ని సమర్పించి ఈ క్రింది విషయాన్ని ప్రశ్నించిరి. మనం పురాణాల్లో వ్రతాల్లో తరచుగా వినే ఈ సూత మహాముని ఎవరు? వ్యాసునికి పైలుడు, జైమిని, వైశంపాయనుడు, సుమంతుడు అనే నలుగురు ముఖ్యమైన శిష్యులు కలరు. వేదాలను ప్రచారానికి వీలుగా నాలుగు భాగములుగా విభజించి వీరికి పంచెను. వ్యాసుడు ఇంకను తన పుత్రుడైన శుకదేవునికి శ్రీమద్భాగవత పురాణాన్ని, రోమహర్షణుడు అనే మరొక శిష్యునికి పురాణ ఇతిహాసములను బోధించెను. ఈ రోమహర్షునికి ఉగ్రశ్రవుడు అనే ఒక పుత్రుడు కలడు. ఇతడు తన తండ్రి వద్ద పురాణ ఇతిహాసములను, శుకదేవుని వద్ద శ్రీమద్భాగవత పురాణములను నేర్చుకొని విస్తృతంగా ప్రచారం గావించెను. ఇతనినే సూతముని అని పిలుస్తారు. మరి సూతమహామునికి ఆ పేరు ఎలా వచ్చింది? సూయతే ఇతి సూతః అంటారు. సూయతే అంటే దగ్గరికి కూర్చటం, దగ్గరికి చేర్చటం. మనకి పురాణాలు, ఇతిహాసాలు, వ్రతాలు ఇవన్నీ ఒక దగ్గరికి కూర్చి మనకి అందించారు కనుకే సూతమునికి ఆ పేరు వచ్చింది.
ఇకపోతే సూత మహామునికి శౌనకాది ఋషులు ఏమి ప్రశ్నలు వేశారు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.